తక్కువ బడ్జెట్లో శ్రీశైలం వెళ్ళాలనుకుంటున్నారా? ఫ్రీ ఫుడ్, అకామిడేషన్ అన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? వీడియో సేవ్ చేసుకోండి, షేర్ చేయండి మీకోసమే. హాయ్ అండి అందరికీ. టైం అయితే టెన్ ట్వెల్వ్ అవుతుందండి. ఇక మేమైతే శ్రీశైలం వెళ్ళాలని ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాం. పిల్లలకి టూ డేస్ క్రిస్మస్ హాలిడేస్ ఉన్నాయని ఇక మేమైతే బయలుదేరిపోయినాం. బస్ స్టాండ్కి అయితే వచ్చేసినాం. బస్ కూడా వచ్చేసింది. బస్ అయితే లెవెల్ థర్టీకి వచ్చిందండి. ఇక నేను ఏం చేయాలని ఈ బస్సులో అయితే మెహందీ అయితే పెట్టుకున్నా అండి. ఎలా వచ్చింది? బాగా వచ్చింది కదా, మీరు కూడా ట్రై చేయండి. ఇక అక్కడ మున్నూరు చెక్ పోస్ట్ దగ్గరికి అయితే మేమైతే చేరుకున్నామండి. నైట్ టూ థర్టీ అయితే అయ్యింది. బస్ దిగేసి అయితే మేమైతే టీ అయితే తీసుకున్నాం, తాగినాం. చాలా చలి ఉందండి, ఫుల్ చలి ఉందండి అక్కడైతే. ఈ వింటర్ సీజన్లో మీరైతే అసలు పిల్లలతో వెళ్తే వెళ్ళకండి. మేమైతే హాలిడే ఉందని వెళ్ళామండి. ఇదే అండి మున్నూరు చెక్ పోస్ట్ అయితే. ఇక్కడైతే మాకు ఆపిరండి. ఇక్కడ నుంచి ఫారెస్ట్ అయితే కమాన్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఫారెస్ట్ గేట్ అయితే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే నైట్ టైం జంతువులు వస్తారని మనకైతే అక్కడ ఆపుతారండి. అక్కడ రూల్ ప్రకారం నైన్ నుంచి మార్నింగ్ సిక్స్ వరకు అయితే అక్కడ గేట్స్ అన్ని క్లోజ్ చేసేస్తారు, మనకైతే ఎంట్రీ అవ్వదండి. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే లెవెల్ థర్టీకి అయితే మేము బయలుదేరినాం కాబట్టి టూ థర్టీ వరకు అయితే అక్కడ చేరుకున్నాము. కానీ మధ్యలో అయితే టైం మొత్తం వేస్ట్ అయిపోయింది, వెయిటింగ్ చేయాల్సి వచ్చింది. మీరు మాత్రం ఆ మిస్టేక్ అస్సలు చేయకండి. ఎర్లీగా వెళ్ళేటోళ్ళు అయితే టూ ఓ క్లాక్ మాది early morning two o'clock book చేసుకుంటే సిక్స్ వరకు అక్కడ ఎంటర్ అయిపోవచ్చు. ఇంకా మధ్యాహ్నం four or five three o'clock అట్లా స్టార్ట్ అయితే నైన్ లోపు అయితే అక్కడ చేరుకోవచ్చు. అట్లా టైమింగ్ చూసుకొని అయితే బుక్ చేసుకోండి. మాలాగా లెవెల్ థర్టీకి అట్లా అయితే బయలుదేరకండి, టైం వేస్ట్ అయిపోతుంది. ఇక పిల్లలతోటి వెళ్ళే వాళ్ళైతే ఖచ్చితంగా మెడిసిన్స్ అయితే తీసుకొని వెళ్ళండి. మెడిసిన్స్ లేకపోతే పిల్లలకి ఇబ్బంది అవుతుంది. కంపల్సరీ షుగర్ పేషెంట్స్ are ఎవరున్నా కానీ ఖచ్చితంగా మెడిసిన్స్ అయితే తీసుకెళ్ళండి. Six o'clock forest gate open అయితే మేమైతే ఇక్కడ దర్శనానికి అక్కడ వెళ్ళే వరకు బస్ స్టాండ్ చేరుకునే వరకు అయితే two or two and half hours పట్టిందండి. మధ్యలో అడవి ఉంటుంది, ఇంకా లోయలు అవన్నీ మొత్తం మనం చేరుకొని ఇక్కడ వరకు చేరాలంటే టూ అవర్స్ అయితే ఖచ్చితంగా టైం పడుతుంది. ఇక్కడ మేమైతే బస్ స్టాండ్కి వచ్చినాం. ఇదే ఎంట్రన్స్ అండి గుడిది. ఇక ఇక్కడ బస్ స్టాండ్కి వచ్చేసినాక అక్కడైతే లగేజ్ రూమ్స్ అన్నీ పెట్టడానికి ఉంటాయి, మా పెట్టుకోవడానికి క్లాక్ రూమ్స్ అన్నీ అవైలబుల్గా అయితే ఉంటాయండి అక్కడ.
ఫుట్వేర్.
ఇదైతే కళ్యాణ కట్ట అండి. ఇక్కడైతే టికెట్ కౌంటర్. ఇక్కడ పర్ మెంబర్ ఒకటికి ఫార్టీ రూపీస్ అయితే టికెట్ ఉంటుంది. ముగ్గురికి అయితే గుండె అయితే చేపించేసినామండి మేమైతే. ఇక మేమైతే దర్శనానికి బయలుదేరదామని ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి అయితే బయలుదేరిపోయినాము. అక్కడ ఫ్రీ దర్శనం అయితే మార్నింగ్ ఎయిట్ నుంచి ట్వెల్వ్ ఓ క్లాక్ ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ త్రీ నుంచి ఎయిట్ థర్టీ వరకు అయితే ఉంటుంది. మేమైతే తెలియక స్టార్టింగ్ వన్ థర్టీకి అయితే వెళ్ళినాము. మధ్యలో ఫైవ్ ఫైవ్ అవర్స్ పట్టింది మాకు దర్శనానికి అయితే. మీరైతే అట్లా వెళ్ళకండి. ఎయిట్ థర్టీ నుంచి మార్నింగ్ ట్వెల్వ్ ఓ క్లాక్ అన్నా వెళ్ళండి, లేకపోతే త్రీ నుంచి ఎయిట్ థర్టీ వరకు అన్నా వెళ్ళండి. ఇక్కడ ఇదైతే ప్రసాదం కౌంటర్ అండి. లడ్డు ఏమో ట్వంటీ రూపీస్, పులిహోర వచ్చేసి టెన్ రూపీస్. మేమైతే లడ్డూలు తీసుకున్నాం, పులిహోర అయితే అయిపోయింది. ఇక దాని తర్వాత మేమైతే అన్నదానానికి అయితే పక్కనే లడ్డు కౌంటర్ పక్కనే ఉంటుందండి, నిత్య అన్నదానం కౌంటర్ అయితే ఉంటుంది. మార్నింగ్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ టెన్ నుంచి ఫోర్ ఓ క్లాక్ సాయంత్రం ఉంటుందండి. మళ్ళీ నైట్ సెవెన్ థర్టీ నుంచి టెన్ ఓ క్లాక్ వరకు అయితే ఉంటుంది నిత్య అన్నదానం. మార్నింగ్ అయితే మార్నింగ్ వచ్చేసి రైస్ ఉంటుంది. నైట్ అయితే లైట్గా ఉప్మా సాంబార్ అయితే పెడతారండి. మాదైతే విజయవంతంగా దర్శనం అయితే అయిపోయింది. శ్రీశైలం వచ్చే వాళ్ళు కంపల్సరీ ఈ రూల్స్ అన్నీ ఫాలో చేసుకొని టైమింగ్ చూసుకొని కంపల్సరీ రండి. ఇదైతే క్లాక్ రూమ్ అండి. ఇక్కడైతే లగేజెస్, ఫోన్స్ అన్నీ ఇక్కడే డిపాజిట్ చేయాలి. ఇక్కడైతే మేమైతే ఇక్కడ అన్ని టైమింగ్ అన్ని మెన్షన్ చేసినాం, చూసుకోండి. ఇదైతే ఫుట్వేర్ అండి. ఇక్కడ ఫుట్వేర్ కూడా పెట్టుకోవడానికి అలా ఉంది. ఇక మేమైతే విజయవంతంగా దర్శనం కంప్లీట్ చేసుకోం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.